యూదులకు అపోస్తులుడా, నేను అన్యులకు అపోస్తులను. ప్రభు వాళ్ళని పిలిచి అపోస్తులుగా చేశాడా? నన్ను కూడా వేళేమి పిలవలా. దమస్కు వెళ్తా ఉంటే ప్రభువే నన్ను దర్శించి నన్ను అపోస్తులుగా అభిషేకించాడు. వాళ్ళ అపోస్తులు అయితే నేను అపోస్తులే, తేల్చుకుందాం రమ్మ. నా మాటకు వస్తే వాళ్ళు సరిగ్గా చదువుకోలేదు, నేను బాగా చదువుకున్నాను, ధర్మశాస్త్రం అంతా బాగా తెలుసు అన్నట్టుగా మాట్లాడాడు. ఎవరు? అపోస్తులైన పౌలు. కొంత దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ అదే పౌలు చెప్తాడు, నేను పరిశుద్ధులందరిలోనూ చివరున్నాను అనుకుంటున్నాను అంటాడు. అంటే ఏంటనమాట, అపోస్తుల లైన్ వదిలేసాడు. ఇప్పుడు సీనియారిటీ పెరిగింది కదా, లైన్ వదిలేసి పరిశుద్ధుల లైన్లోకి వచ్చి ఈ లైన్లో కూడా ముందెందుకు లైన్ వెనకాల లైన్ నుంచున్నాడట. చనిపోయే ముందు తిమోతికి రాస్తాడు ఉత్తరం, రెండో ఉత్తరం రాస్తూ అంటాడు, నేను పాపులలో ప్రధానుడను అంటాడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయాడట? పరిశుద్ధుల లైన్ కూడా వదిలేసి పాపుల దగ్గరికి వెళ్ళిపోయాడట. మీరు అందరూ వెనకాల ఉండండి, ముందు నేను ఉంటాను, నేను ప్రధాన పాపిని అంటాడు. దేవునికి స్తోత్రం. అంటే పాపము చేశాడని కాదు అర్థం, అతని యొక్క మనస్సాక్షి అంత అద్భుతంగా పనిచేస్తూ ఉంది. దేవునికి స్తోత్రం. మీకు ఎప్పుడైనా చూడండి, కొత్తగా బాప్తిసం పొందిన వాళ్ళకి అందరూ పాపులుగా కనపడతారు, అందరూ వేస్ట్ అన్నట్టు కనపడతారు. రాను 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 సీనియారిటీ పెరిగే కొలిది అందరూ మనకంటే చాలా భక్తుల్లాగా కనపడుతూ ఉంటారు. దేవునికి స్తోత్రం. అందరూ మనకంటే యోగ్యుల్లాగా కనపడుతూ ఉంటారు. మిత్రులారా, రెండో వాడు అంటున్నాడు, ఇది మనకు తగినది, ఇది మనకు కరెక్టు, ఇది మనకు కరెక్టు అని అతను గద్దించి అన్నాడట, నువ్వు దేవునికి భయపడవా అని చెప్పి ప్రభువుతో మాట్లాడుతూ ఉన్నాడట. ఇతనికి పశ్చాత్తాపం ఎందుకు కలుగుతుందంటే, ఇది సిలువలో పలికిన రెండో మాట, ప్రభు నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందు అనేది. అంతకు ముందు ఒక మాట పలికాడు ప్రభు, ఏమన్నాడు? తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరుగరు కనుక వీరిని ఏం చేయమన్నాడు? ఈ సీన్ చూస్తున్నాడు, సిలువలో ఎలా ఉండదో, కష్టంలో ఎలా ఉండదో. మరి ఈయన పరిస్థితిని చూచి, ఈయన కథను చూచి, ఈయన క్షమను చూచి, ఈయన ప్రేమను చూచి సిలువలోనే అతనికి ఏం కలిగిందనమాట? మార్పు కలిగింది. పక్కనున్న యేసు ప్రభువును చూచి ఇతను నేర్చుకుంటా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఆ సిలువను చూసి ఇతను ఏం చేస్తున్నాడు అనమాట? శ్రమలో నేర్చుకుంటా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. కష్టం వచ్చినప్పుడు గుణపాఠం నేర్చుకున్నవాడు చాలా గొప్పవాడు. ఓడిపోవడం గొప్ప విషయం కాదు, ఓటమిలో పాఠము నేర్చుకున్నవాడు గొప్పవాడు. దేవునికి స్తోత్రం. ఓడిపోవడం అలవాటు చేసుకున్నవాడు గొప్పవాడు అవడు. ఓటమి దగ్గర ఏమి నేర్చుకోవాలి? పాఠము నేర్చుకోవాలి. సిలువ వేయబడ్డాడు, అక్కడ నేర్చుకున్నాడు, తప్పు అయిపోయింది, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాదు. అక్కడ ఉన్న ఒకే ఒక అవకాశం యేసు ప్రభు అందుబాటులో ఉన్నాడు. ప్రభువుని చూచి అతడు చెప్పాడు, తండ్రి నేను యోగ్యుని కాదు, నేను అంత కరెక్ట్ కాదు, నేను తప్పుటోడిని, కానీ ఒక అవకాశం నువ్వు నా దగ్గర ఉన్నావు, నీ రాజ్యముతో నువ్వు వచ్చినప్పుడు నన్ను ఏం చేయి, నీ రాజ్యంలో తీసుకెళ్ళు, దాంట్లో ఉంచు అనడానికి ధైర్యం సరిపోవట్లేదు. నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను ఏం చేయి, జ్ఞాపకం చేసుకో.
ప్రియమైన మిత్రులారా, ప్రభు ఎంత గొప్పోడంటే ఆయన దగ్గర ఏ వ్యక్తి అయినా సరిగా మొర్ర పెడితే, సరిగా వస్తే ఆ వ్యక్తికి తప్పక అవకాశం ప్రభు ఇస్తాడు. దేవునికి స్తోత్రం. ఆయన మనుషుల్లాంటోడు కాదు. ఎవరు? దేవుడు. ప్రభు మనుషుల్లాంటోడు కాదు. ఆయన ప్రేమ వేరు, ఆయన విధానం వేరు, ఆయన పద్ధతి వేరు. మనుషులను చూసి దేవుడిని చూస్తే అసలు ప్రియమైన మిత్రులు, దేవుడు వేరు, మనుషులు వేరు. అదే మనల్ని కనుక ఆ దొంగ అడుగుంటే బాప్తిస్మ ఇత్తాక ప్లేస్ ఎక్కడ ఉందిరా, నువ్వు ఇంతకాలం ఇష్టానుసారంగా తిరిగి ఇప్పుడు వస్తే ఎలా కుదురుతుంది, పని అవ్వదు, నేను చెప్తున్నా కదా నువ్వు ఖచ్చితంగా పరలోకం వెళ్ళమని స్టాంప్ వేసి ఇచ్చేది వాడికి. కానీ అతన్ని ప్రభు ఏమన్నాడు? నేడు నీవు నాతో కూడా. ప్రపంచంలో ఉన్న భక్తులు ఎవరైనా వెళ్తారో వెళ్ళరో అనుమానం ఏమో కానీ ఇతను మాత్రం ఖచ్చితంగా వెళ్తాడు. ఎక్కడికి? పరలోకంలో కన్ఫర్మ్ అయిన ఫస్ట్ బెర్త్ ఎవరిదనమాట? మనోడిదే. నేడు నీవు నాతో కూడా పరదేశం. అంటే లాస్ట్ ఛాన్స్ అతడు ఏం చేశాడు? ఉపయోగించుకున్నాడు. చక్కగా ఏమండి తగ్గించుకొని ప్రార్థన చేశాడు. మిత్రులారా, ఆ ముందోడు ఉన్నాడు చూసారా, ఉన్న ఛాన్స్ కూడా ఏం చేశాడు? పోగొట్టేసుకున్నాడు. ఎందుకంటే మూర్ఖత్వం ఒక్కొక్కడికి ఏమండి మూర్ఖత్వం మొత్తం నసాణాలు కంటేసి ఉంటుంది. ఇంకా ఆడికి ఎన్ని చెప్పినా సరే ఏం చేయడు వాడు? వినడు. మూర్ఖుడు అంటే ఎవరంటే ఏం చెప్పినా ఎన్నోడిని ఏమంటారు? మూర్ఖుడు అంటారు. బైబిల్ ఎలా చెప్తుంది? పిల్లలు పోగొట్టుకున్న ఎలుగుబంటిని ఎదుర్కోవచ్చట, కానీ ఎవరిని ఎదుర్కోలేమట? మామూలు ఎలుగుబంటిని ఎదుర్కోలేము. పిల్లలు పోగొట్టుకున్నది ఇంకెలా రేగిపో రేగిపో ఉంటుంది. దాన్నైనా ఏదోలా కంట్రోల్ చేయొచ్చట. మూర్ఖుడిని ఏం చేయలేమట? కంట్రోల్ చేయలేము. ఆడికంటే దానికంటే డేంజర్ అనమాట. ఎందుకంటే తను పట్టుకున్నది ఇంకా అదే అంటాడు. ఒకసారి ఒకడు వాళ్ళ అమ్మతో వాదిస్తున్నాడట. వర్షం వచ్చేస్తుంటే వాళ్ళ అమ్మ అందట, ఒరే మన ఇంట్లో 2 గుడ్లే ఉన్నాయి, మీ నాన్నగారు నువ్వు నేను కదా, ఇంకో గుడ్డు ఊరు చివరి, ఈ వీధి చివరికి వెళ్ళి కిరాణా షాప్ ఉంటుంది, ఒక గుడ్డు తేరా. ఆడు వెళ్ళలేక బద్ధకం వచ్చి ఆడు అన్నాడంట, అమ్మ ఈ 2 కదమ్మా 3 అన్నాడంట. ఎన్ని? 3 కాదురా 2 అంటే, ఇదిగో చేయట్టుకో 1 2 అదిగో 3 అన్నాడు అంటాడు. కాదురా 2 ఉన్నాయంటే వాళ్ళ అమ్మ అంటంటే ఆడు అన్నాడు, 1 2 3, 1 2 3. ఎంతసేపు చెప్పినా వాళ్ళ అమ్మని కింద మీద కింద మీద పెట్టి. అప్పుడు వాళ్ళ అమ్మ ప్రాణం విసిగిపోయిందంటే, ఓ పని చేయరా, గుడ్లు కూర వండేస్తాను, మీ నాన్నోటి నేనోటి తినేస్తాం, ఆ మూడోది నువ్వు తినరా అందాడు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఇక ఆడు వాదించడం తప్ప ఇంకెట్టి పరిస్థితుల్లో ఒప్పుకోడు. ఆడే మూర్ఖ శిఖామణి. దేవునికి స్తోత్రం. కొంతమంది ఉంటారు చూసారా, వాదించడమే వాదించడమే, ఇది ఎందుకు ఎలాగైంది, అది ఎందుకు ఎలాగైంది, అది ఎందుకు ఎలాగైంది. ఇంకా ఆడితో మనం వాదించలేం, ఆడు మూర్ఖ శిఖామణి. దేవునికి స్తోత్రం. ఇప్పుడు నువ్వేమన్నా ఒప్పుకోడాడు. అందుకనే బైబిల్ ఏం చెప్తుంది? విపరీతమైన వాదములకు దూరంగా ఉండమన్నాడు.
వాదాల జోలికి నువ్వు వెళ్ళొద్దు అన్నాడు. కనుక విషయం ఏంటంటే మిత్రులారా, మొదటోడు ఉన్నాడు చూసారా, ఆడికి లాజిక్కే తప్ప పరలోకం అవసరంలా. నువ్వు దేవుడు కుమారుడువా, బయటికి రా, నువ్వు అద్భుతాలు చేస్తావా, ఇప్పుడు చేసి పెట్టు, ఇలాంటి అనవసరమైన లాజిక్లు తప్ప దగ్గరున్నాడు దేవుడు ఉపయోగించుకుందామనే కాన్సెప్ట్ లేదు ఆడికి. కానీ రెండో వాడు ఎలాంటోడు, ప్రభువుని చక్కగా ఉపయోగించుకున్నాడు. దేవునికి స్తోత్రం. కాసేపట్లో చనిపోతాం అనేసరికి మనసు ఎంత ప్రశాంతంగా ఉండాలా, ఎంత చక్కగా ఆలోచించాలా, ఎంత నిష్పక్షపాతంగా ఆలోచించాలా. ఎందుకంటే బతుకున్నాం అన్నప్పుడు కాన్సెప్ట్ వేరు, చచ్చిపోతాం అన్నప్పుడు ఆలోచన వేరు. ఇప్పుడు మనం కాసేపట్లో చచ్చిపోతాం, ఐసీయూలో ఉన్నాం అనగా నీకు BMW car బహుమానంగా ఇస్తాను కింద తీసుకుంటే ఏం చేసుకుంటాడు? ఇదిగో నీకు నెక్లెస్ చేస్తున్నాను, ఈ 10 కాసులు వడ్డానం చేస్తున్నాను తీసుకొచ్చాను, నువ్వు పెట్టుకో అంటే ఏం చేస్తుంది ఆవిడ? ఆల్రెడీ సూపులన్నీ వేసేసి ఉన్న ఆవిడకి నెక్లెస్ అవసరమా? దేవునికి స్తోత్రం. నీకు బావర్చి బిర్యానీ తెచ్చాను తినమ్మా అంటే పని అవద్దా? అక్కడ ఏమవో బిర్యానీలు, నకిలీసులు, డబ్బులు ఎన్ని తెచ్చినా పని అవ్వదు. ఆవిడ ఊపిరంతగా ఆవిడ తిరుగుతూ ఉంటుంది, పైకి కిందకి పైకి కిందకి పైకి కిందకని. అక్కడ కావాల్సింది ఏంటంటే ట్రాన్స్పరెంట్గా ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్తున్నాను, నా జీవితం ఏమైపోద్ది, నా ఆత్మ ఎక్కడికి వెళ్తుంది, ఈ విషయాల మీద కాన్సన్ట్రేట్ చేయాలా. అప్పుడు కూడా ఆ లాస్ట్ మినిట్లో కూడా ముందోడు ఉన్నాడు చూసారా, ఆడన్నాడు నేను బయటకు వచ్చేస్తే మళ్ళీ నా ఇంటికి వెళ్ళిపోతే మళ్ళీ నా గొడవలోకి వెళ్ళిపోతే, ఇదే కాన్సెప్ట్ తప్ప మళ్ళీ బయటకు వచ్చే తప్పులు చేయాలని ఆసక్తి తప్ప, అరే చచ్చిపోతున్నాను ఇప్పుడైనా నా ఆత్మ కోసం ఆలోచించాలనే తపన అతనికి లేదు. మొదటి వాడు సిలువను బట్టి దూషించాడు. రెండో వాడు ఏం చేశాడు? సిలువ దగ్గర నేర్చుకున్నాడు. సిలువ దగ్గర అతడు నేర్చుకున్నాడు. ప్రియమైన మిత్రులారా, విశ్వాసుల్లో కూడా రెండు రకాలు ఉంటారు. కొంతమంది సిలువను బట్టి దేవుణ్ణి ఏం చేస్తూ ఉంటారు? దూషిస్తూ ఉంటారు. వాళ్ళకి కలిగిన శ్రమను బట్టి దేవుణ్ణి రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. దేవుడు ఇలా అన్యాయం చేయడు, అలా అన్యాయం చేయడు. ఎందుకంటే వాళ్ళకి కలిగిన బాధను బట్టి అలా మాట్లాడతారు. కొంతమంది సిలువ దగ్గర ఏం చేస్తారు? నేర్చుకుంటారు. ఈ శ్రమ వచ్చినప్పుడు కొన్ని విషయాలు నేర్చుకుంటూ ఉంటారు. బైబిల్ చెప్తుంది, నేను శ్రమనందక మునుపు నేనేం చేశాను ఏమండి, ఆయనను శ్రమనందు ఉండుట నాకు ఏమైంది? మేలాయను. దేవునికి స్తోత్రం. శ్రమనందుట ఏమైంది? కొన్నిసార్లు శ్రమలో ఎన్నో విషయాలు మనం ఏం చేస్తాం? నేర్చుకుంటాం. దైవజనంలో పాట రాశారు, దాంట్లో ఎలా ఉంటుంది? మేలాయను ప్రభు శ్రమనుందుటని దాసుని గంతో, మేలాయను ప్రభు, మేలాయను ప్రభు శ్రమనుందుటని దాసుని గంతో మేలాయను ప్రభు. గతకాలపు జీవిత వ్యధలన్నీయు నేటి మధుర గీతములాయను ప్రభు. గతకాలపు జీవిత వ్యధలన్నీయు నేటి మధుర గీతములాయను ప్రభు. మేలాయను ప్రభు శ్రమనుందుటని.
దాసునికెంతో మేలాయెను ప్రభు. ఎందరినో నే నోదార్చితిని, అందరిచే వెలి వేయబడితిని. ఎందరినో నే నోదార్చితిని, అందరిచే వెలి వేయబడితిని. లోకముపై వైరాగ్యము హెచ్చగా మక్కువతో నీ కౌగిట చేరితి. మేలాయెను ప్రభు శ్రమనొందుట నీ దాసునికెంతో మేలాయెను ప్రభు. Praise the Lord.